మీకు తెలుసా, పక్షుల్లోకెల్లా అత్యంత కాలం జీవితకాలం గడిపే పక్షి గ్రద్ద. తన జీవితకాలం 70 సంవత్సరాలు. అయితే 40వ సంవత్సరంలో అది ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఆహారాన్ని కొట్టి కొట్టి తన ముక్కు మొద్దుబారిపోయి వంకరైపోతూ ఉంటుంది. ఆహారాన్ని పట్టి పట్టి తన కాళ్ళు మెత్తబడిపోయి ఈకలు కూడా మందమైపోతూ ఉంటాయి. అలాంటి సమయంలో తన ముందు ఉన్న రెండు మార్గాలలో ఒక మార్గం ఎన్నుకోవాలి. మొదటి మార్గం తను 40 సంవత్సరంలోనే చనిపోవడం. జీవితంలో ఎవరైనా పక్షులైనా మనుషులైనా ఎవరైనా సరే ఎలాంటి స్థితిలో ఉన్నా సరే చనిపోవాలని మాత్రం అస్సలు అనుకోరు. అలాగే రెండవ మార్గం తను 120 రోజులు దాదాపుగా 4 నెలల పాటు తను ఒక అరణ్య మార్గం గుండా ఉండిపోతూ ఉంటుంది. అదే అండి, ఎవ్వరికి కనిపించకుండా కొండ మార్గంలో ఉండిపోయి తన ముక్కుని కొండకు కొడుతూ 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 కూడా తన ముక్కు మళ్ళా షార్ప్ గా తయారవుతూ ఉంటుంది. అలాగే కొట్టిన ఆ కొండని కాళ్ళతో గోళ్ళతో రాకుతూ రాకుతూ గోళ్ళు షార్ప్ గా తయారవుతాయి. షార్ప్ గా తయారైన తన గోళ్ళతో రెక్కలని, పాత రెక్కలనంతా తీసి పడేసి కొత్త రెక్కలు వచ్చి మళ్ళీ తన జీవితకాలం ముందుకి 30 సంవత్సరాలు బాగా బతకడానికి అత్యంత పదునైన బలమైన పక్షిగా మన ముందుకు వస్తూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి.